తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికైతే రేపు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి రైతు భరోసా డబ్బులు పది గుంటల నుంచి మొదలుకొని ఎనిమిది ఎకరాల వరకు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులను పంపిణీ చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన అప్డేట్స్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేస్తే, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం కలుపుకొని ఎనిమిది వేల రూపాయల డబ్బులను మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు ఏవైతే ఈ rythu Bharosa డబ్బులు కానీ మనకి వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు ఎవరికైతే పంపిణీ చేసినప్పటికీ ఆ డబ్బులు ఇంకానైతే ఎవరికైతే జమ కాలేదో, వానాకాల సీజన్లో జమ చేసినటువంటి rythu Bharosa డబ్బులు ఆరు వేల రూపాయలు తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను దాదాపు యాభై నాలుగు లక్షల మంది రైతులకైతే జమ చేయడం అయితే జరిగింది తొమ్మిది రోజుల్లోనే. ఇక డబ్బులు చాలా మందికి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఇంకానైతే ఆ డబ్బులు అనేది వారి బ్యాంక్ ఖాతాలలోనైతే ఇంకానైతే జమ కాలేదంట. సో ఎవరికైతే వానాకాల rythu Bharosa డబ్బులు విడుదల చేసినప్పటికీ అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ డబ్బులు జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో ఈ యాసంగి rythu Bharosa డబ్బులు వాటితో సహా వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు మొత్తం పన్నెండు వేల రూపాయలు. అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రూపాయల డబ్బులను మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని మనకైతే రేపటి నుంచి విడుదల చేయబోతున్నారు. ఇక రేపు ఏ ఏ జిల్లాలలో ముందుగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఈ డబ్బులు అనేది ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ముఖ్యంగా ఎప్పటి నుంచి ఈ rythu Bharosa డబ్బులు పీఎం కిసాన్ డబ్బులు పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు అన్ని పంటలు అన్ని ఏదైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా వారు పంట పండిస్తే ఖచ్చితంగా వారి బ్యాంక్ ఖాతాలలో rythu Bharosa డబ్బులను నిధులను పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి హామీ మీదుగానే నిజమైనటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులను నవంబర్ నెల ఆరో తారీఖు ఎనిమిదో తారీఖు నుంచి రైతుల ఖాతాలలో యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయల డబ్బులను జమ చేయాలని తేదీని అయితే ఫిక్స్ చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇక అటు యాసంగి రైతు భరోసా డబ్బులను విడుదల చేయనున్నప్పుడే ఇటు మన వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు జమ కానటువంటి వారికి వానాకాల సీజన్ సంబంధించినటువంటి మనకైతే ఆరు వేల రూపాయలను కూడా పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన అప్డేట్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు ఉంటాయో పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కూడా మన కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలోనైతే జమ కావాలంటే తప్పకుండా National Payment Corporation of India eKYC updates అనేది మీరు అప్ టు డేట్ అనేది చేసుకోవాలి. ఈసారి మళ్ళీ ఈ విడతలో కూడా ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన అప్డేట్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది, కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున latest news అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.